మహోన్నతుడైన దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. మా ఇదిగో వాక్యము అనే మా ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట కన్నీటికున్న విలువ ఎంత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కన్నీరు కోసం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సంగమా, ఈరోజు ప్రపంచంలో ఉన్నవారైనా లేనివారైనా కన్నీరు విడవలేని విడచ విడవలేని, కన్నీరు కార్చలేని, కన్నీరు ఖర్చు పెట్టలేని వారు ఎవరో లేరు. పిన్నలేమి పెద్దలేమి ఎవరైనా సరే కన్నీరు కన్నీరు దేవుడికి నిజమైన ఇష్టమైన నైవేద్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రహస్యం ఎంతమంది తెలుసు? ఈ రహస్యం ఎంతమంది తెలుసు? నీ కన్నీరే దేవుడికి కావలసిన నైవేద్యము, ఇష్టమైన నైవేద్యము. ఎప్పుడైతే నీవు కన్నీరు కార్చి దేవుని యొక్క సంఘంలో సన్నిధిలో ప్రార్థిస్తావో అప్పుడు నీ కన్నీరుకు విలువ కడతాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే విలువైన కన్నీరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవుడా, నీవు ఈరోజు ప్రభు పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నావా లేక ఆనందంగా ఉంటున్నావా? అంటే నేటి జనరేషన్లో ఇప్పుడు బ్రతుకుతున్న మనుషుల్లో చాలామందికి హృదయంతో కార్చిన కన్నీళ్ళు ఎవరికీ లేవు. ఇది క్రైస్తవులైన మనము నేర్చుకోదగ్గ విలువైన మాట. ఎందుకంటే చూడండి, అన్య దేవతలకు వారు పూజ చేసినప్పుడు అనేకమైన నైవేద్యాలు పెడుతూ ఉంటారు, తప్పులేదు. ఎందుకంటే వారు అనుకున్నవి అనుకున్నట్టుగా చేస్తూ ఉంటారు. వారు పూజించే పూజించే దేవతలు దేవుడు అది తింటారు అన్న నమ్మకం మంచిదే. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరిని మనం కించపరచకూడదు, అందులో ఏమాత్రం కూడా తప్పులేదు. మరి క్రీస్తు నీ నీ క్రీస్తు నీ నుంచి కోరుకున్న నైవేద్యం ఏమిటి అంటే నీ కన్నీళ్ళే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ప్రపంచంలో కల్తీ లేనిది ఏదీ లేదు. కల్తీ లేనిది ఏమైనా ఉందండి? ఏమి లేదు. అన్నీ కల్తీయే, అన్నీ స్వచ్ఛమైనవి కాదు. తిన్న తిండి కల్తీ, తాగుతున్న పానం కల్తీ, తాగుతున్న పాలు కల్తీ, వేసుకున్న వస్త్రాల్లో ఆభరణాలు అన్నిట్లో కూడా కల్తీ కలుస్తుంది, మనకు తెలియదు. మనం వాడుతున్న ప్రతి దాంట్లో కూడా కల్తీ ఉంది. కానీ కల్తీ లేనివి రెండే రెండు ఉన్నాయంట. అవి ఏమిటో తెలుసా? ఒకటి తల్లిపాలు, రెండోది కన్నీళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండేట్ల కల్తీ ఉండదండి, ఒరిజినల్ అది. అంటే ఒరిజినల్. అదే దేవుడు కోరుకుంటున్నాడు క్రైస్తవుడా ఈరోజు నీ నుంచి, నా నుంచి, అందరి నుంచి కూడా.
నీ కన్నీరు కార్చుతూ నీ కన్నీరు కార్చడమే ఆయనకి నైవేద్యము, అది ఆయనకి ఇష్టము. అది చూసే ఆయన మనస్సు మార్చుకుంటాడు. మనందరికీ తెలిసే, పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఎక్కడ చూసినా కన్నీరుకు కట్టిన విలువ ఎంత మనకు తెలుసు. కానీ ఈరోజు చాలామంది గర్విష్ఠులైపోయి అహంకారులు అయిపోయి దేవుడికి నైవేద్యం పెడుతున్నారు కానీ హృదయపూర్వకంగా కాదు. అందుకే అలాగ ఆ కన్నీరుకు విలువ కట్టిన ఒక వ్యక్తిని మనం ఇక్కడ మనం చూద్దాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది అధ్యాయము మొదటి నుంచి ఒకటో వచనం నుంచి మూడు వచనాల వరకు మనం చూసుకుంటే, మూడు నాలుగు వచనాల వరకు చూసుకుంటే అక్కడ హిజ్కియా అనే ఒక ప్రవక్త, ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. రాజు ఎవరండి? నా హిజ్కియా అనే ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఈ హిజ్కియా పరిపాలించినప్పుడు కొన్ని అవధవకలు చేశాడు ఆయన, కొన్ని పొరపాట్లు చేశాడు. అది దేవుడికి ఇష్టం లేదు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆమోసు కుమారుడైన యెషయాను పిలిపించి ప్రవక్తని యెషయాతో చెప్తాడు, ఓ యెషయా, నీ వెళ్ళి హిజ్కియాకి చెప్పు, నీ మరణ దినములు సమీపంగా ఉన్నాయి గనక నీ ఇల్లు చక్కదిద్దుకో, చక్కబెట్టుకో అని చెప్పమన్నాడు. వెళ్ళాడు ప్రవక్త యెషయా. ఈ మాటలు దేవుడు చెప్పిన మాటలు ఆయన చెప్పాడు హిజ్కియాకి. హిజ్కియాకి ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు అతని మనసులో ఆందోళన కలిగింది, భయం కలిగింది. ఎవరికైనా అంతే కదండి, ఎవరికైనా అంతే కదా. మనం చూస్తుంటాం లోకంలో అనేకమైన దుర్మార్గం పనులు చేసేవారికి మరణం వారి దగ్గరికి వచ్చే వరకు కూడా వారికి భయపడవలసిన పని లేదు, ధైర్యంగా ఉన్నామంటారు. ఎప్పుడైతే మరణం వాడి దగ్గరికి వస్తుందో భయపడతారు. ఎందుకంటే మరణానికి లొంగలేని మనిషి ప్రపంచంలో ఇంతవరకు పుట్టలేదు, అప్పుడు పుట్టలేదు, ఇక ముందు పుట్టబోడు. అప్పుడు లేడు, ఇప్పుడు లేడు, ఇక ముందు కూడా ఉండబోడు. మరణము ఆ స్థితిలోకి రప్పిస్తుంటుంది. ఎంత బలాత్రుడైనా, ఎంత బక్క చిక్కిరిపోయిన వాడైనా, ఎంత కోటీశ్వరుడైనా, కూటికి లేనివాడైనా మరణం మరణమే. ఇక్కడ దేవుడు చెప్పాడు, యెషయా నీ వెళ్ళి హిజ్కియాకి చెప్పు తన ఇల్లు చక్కదిద్దుకోమని, తన మరణ సమీపము, మరణ కాలము సమీపించిందని చెప్పు, రోగంతో ఉన్నాడు కనుక ఇక సరిపోయిందని చెప్పు అని చెప్తే అప్పుడు వెళ్ళి చెప్పాడు. అప్పుడు హిజ్కియాలో భయం పుట్టింది, హిజ్కియాలో భయం పుట్టింది, వణుకు పుట్టింది.
వణుకు భయంతో కూడా ఏం పుట్టిందో తెలుసా? ఏం పుట్టిందో తెలుసా? ఆశ పుట్టింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి? ఇంకా నేను బ్రతకాలి, ఇంకా నేను బ్రతకాలి, ఇంకా నేను బ్రతకాలి. ఎంతమందికి లేదు ఈ ఆశ? అందరికీ ఉంటుందండి, మానవులైన వారికి ఉండదా? ఇప్పుడు ప్రమాదం జరిగిన మనిషిని అక్కడే విడిచిపెట్టుకుని హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్తారు? రోగం వచ్చిన అక్కడే విడిచిపెట్టి వాడికి ఔషధం మందులు ఎందుకు వేస్తారు? ఇంకా బ్రతకాలని. ఏమంటారు అంతే కదా, ఇంకా బ్రతకాలి, ఇంకా బ్రతకాలని ఆశ, ఆశ, ఆశ. భయంతో పాటు ఆశ పుట్టింది, కోరిక పుట్టింది, ఇంకా నేను బ్రతకాలని. ఏం చేయాలి? ఎందుకంటే దేవుడు అవున అవునంటే అవును, కాదంటే కాదన్న సంగతి హిజ్కియాకి కూడా తెలుసు. ఈ హిజ్కియా అప్పుడు ఏం చేశాడంటే గోడ వైపు తిరిగి కన్నీరు కార్చడం మొదలుపెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతవరకు ఆయన ఆయన కళ్ళలో కన్నీళ్ళు లేదండి, అంత ఆనందమే, ఆనందమే. జరిగి జరిగేవాడికి, డబ్బులు ఉన్నవాడికి, పదవులు ఉన్నవాడికి, ఆస్తులు అంతస్తు ఉన్నవాడికి చివరి గడి వచ్చే వరకు కూడా అంత ఆనందమే, అంత ఆనందం. చుట్టాలు, పట్టాలు, బంధువులు, మిత్రులు, ఓ ఫంక్షన్లే ఫంక్షన్లు, పార్టీలే పార్టీలు. ఎప్పటి వరకు? మరణ దినం వచ్చిన వరకు కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే వచ్చింది హిజ్కియాకి ఇక్కడ. ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆయన గోడ వైపు తిరిగి కన్నీరు కార్చడం మొదలుపెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కన్నీరు చూస్తున్నాడు దేవుడు. ఎలా కార్స్తున్నాడట? ప్రభువా, తండ్రి, ఇదిగో నీవు నాకు ఇచ్చిన ఆయుష్కాలము సమాప్తమని కబురు పెట్టావే, నేను నీ కోసం చేసిన క్రియలు మర్చిపోయావా? నేను నీ కోసం చేసిన చేసిన త్యాగం పని మర్చిపోయావా? నన్ను నీవు మృత్యునికి అప్పగిస్తావా? ధర్మకార్యాలు జ్ఞాపకం చేసుకోవా అని ఏడవడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఇలా ఏడవడం మొదలుపెట్టాడో, ఏడుస్తున్నాడో, దుఃఖిస్తున్నాడో, అప్పుడు అక్కడే ఉన్న యెషయా యెషయా గారికి, ప్రవక్త యెషయా గారికి మళ్ళీ ప్రత్యక్షమైన వార్త పంపించాడు. ఇదిగో ఆయన కన్నీరు నేను చూశాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు క్రైస్తవుడు నీ కన్నీళ్ళు కన్నీరు కారుస్తున్నావు, ఆ కన్నీరు దేవుడు చూస్తున్నాడా? నిజంగా కాదు. ఎలా చూశాడు? కన్నీరు చూడండి, అందరూ చూస్తారు. పశ్చాత్తాపంతో వచ్చిన కన్నీరు వేరు, ఏడాలని వచ్చిన కన్నీరు వేరు. ఇక్కడ రెండు రకాల కన్నీరు ఉంటాయి. ఏంటో తెలుసా? ఒకటి ఆనందంతో వచ్చిన కన్నీరు, ఒకటి దుఃఖంతో వచ్చిన కన్నీరు. ఒక కుమారుడు తప్పిపోయాడు కదా, మనకు తెలుసు. తప్పిపోయిన కుమారుడు మళ్ళీ తిరిగి వస్తే తండ్రి అద్దుకుంటే ఏమొచ్చింది? కన్నీళ్ళు వచ్చాయి. ఏంటది? పశ్చాత్తాప కన్నీళ్ళు, మారు మనసు కన్నీళ్ళు.
అలాగే దేవుడు కూడా హిజ్కియా కార్చి కన్నీరు చూశాడు. అప్పుడు అంటున్నాడు, ఆయన కన్నీరు విడుచుట నేను నిజముగా చూశాను. కనుక యెషయా మరలా వెనక్కి వెళ్ళి ఇంకొక పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలం ఇచ్చానని చెప్పు అన్నాడు. అప్పుడు కన్నీరు కార్చాడు. ఎలాగా? ఆనందంతో. దాన్నే మన తెలుగు భాషలో అంటారు ఆనంద బాష్పాలు కదా. ఇప్పుడు మన కుటుంబంలో ఏదైనా జరిగింది, అవ్వదు అనుకున్న కార్యం జరిగింది, ఎక్కడికో వెళ్ళిపోయిన వారు వచ్చారు, లేదు అనుకున్నది అవునన్నారు. అప్పుడు తల్లిదండ్రులకు పిల్లలు పిల్లలు సంపాదించుకున్న ఆ యొక్క విజయాన్ని చూసి కన్నీరు కన్నీరు కార్చుతారు. ఏ కన్నీరు అది? ఆనందంతో కన్నీరు, ఆనంద బాష్పాలు. అయితే ఇక్కడ హిజ్కియా పశ్చాత్తాపంతో కార్చారు కన్నీళ్ళు. దేవుని యొక్క కనికరం పొందుకున్నాడు. ఓ క్రైస్తవుడా, ఈరోజు నీ కన్నీళ్ళు ఎలాగున్నాయి తాత్కాలికంగా. ఈరోజు చాలామంది చూడండి, మన చర్చిలో చూస్తూ ఉంటాం కదా, లేదంటే గృహాల్లో కూడికలు జ జరిగినట్టు చూస్తూ ఉంటాం కదా. ఎందుకు వస్తాయి కన్నీళ్ళు తెలియదు, అప్పటికప్పుడే వస్తాయి, వెంటనే నవ్వు వస్తుంది. అది అది పశ్చాత్తాపంతో వచ్చిన కన్నీరు కాదండి, నీకు నీవే ఊహించుకొని కార్చిన కన్నీరు. వా దానికి దానికి విలువ ఉండదు, దానికి విలువ కట్టడు దేవుడు. పశ్చాత్తాపంతో కార్చిన కన్నీళ్ళే పాపిని రక్షించి పరిశుద్ధులుగా చేస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక స్త్రీ పాపం చేసినాడు క్రీస్తు దగ్గర తీసుకొచ్చినప్పుడు అవి ఏం చేసిందండి? కన్నీరు కార్చింది, తిరిగి పాపంలోకి వెళ్ళలేదు. అందుకే ఆమె పాపములోంచి పరిశుద్ధతలోకి చేర్చబడింది. ప్రియ సహోదరులారా, ఏ మనిషి అయితే కన్నీరు కార్చి ఆయనను పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి అడుగుతారో ఆ కన్నీరుకి ఆయన విలువ కడతాడు, వెల కడతాడు. అది కావాలి దేవుడికి. మరలా వారు తిరిగి మరలా ఆ పాపపు చీకటి ఆ లోకంలోకి వెళ్లకుండా ఉండి ఉండే విధంగా ఉంటేనే నువ్వు రక్షించబడతావు. ప్రియ క్రైస్తవుడా, రక్షణ పాత్ర పుచ్చుకున్న మాత్రం రక్షించబడలేదు నువ్వు. ఎందుకంటే నీ అలవాట్లు పోలేదు, నీ బుద్ధి పోలేదు, నీ బుద్ధి మారలేదు, నీ మాట తీరు మారలేదు, నీలో ఏమీ మారలేదు. రక్షణ పాత్ర మాత్రం పుచ్చుకున్నావు అంటే బాప్తీసం, దానివల్ల నీకు సుఖం లేదు కదా, దేవుడికి అసలు అవసరం లేదు. ఎప్పుడైతే పశ్చాత్తాపంతో నీవు కన్నీరు కార్చి, నాయనా నేను పాపినని రొమ్ము కొట్టుకొని నీ పాపాలను విడిచిపెడతావో అప్పుడు నీవు ఆశీర్వదించబడతావు. హిజ్కియా అదే చేశాడు, అక్కడ అదే చేశాడు. అందుకే కనికరించబడ్డాడు, అందుకే దీవించబడ్డాడు, అందుకే పోయిన ఆయుష్కాలాన్ని తిరిగి తెచ్చుకున్నాడు పదిహేను సంవత్సరాలు. ఇది విచిత్రం కదండి, ఎవరికైనా జరుగుతుంది ఎలాగా?
పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలం సంపాదించుకోవడం అంటే విచ్చే మాటలు కాదు కదా. ప్రియ సహోదరులారా, ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, క్రైస్తవులుగా జీవిస్తున్న మనము, క్రైస్తవులుగా ఉంటున్న మనము, క్రైస్తవులు అనిపించుకుంటున్న మనము ఏ రీతిలో ఉన్నామో, ఎలా ప్రార్థిస్తున్నామో, ఎలా జీవిస్తున్నామో తెలుసుకోవడానికి ఈ వాక్యాన్ని దేవుడు బయలుపరిచాడు. నీ కన్నీరుకు విలువ కట్టే దేవుడండి ఆయన. పశ్చాత్తాపంతో కార్చిన కన్నీరుకు విలువ కట్టే దేవుడండి. అటువంటి గొప్ప దేవుని పొందుకున్న మీరు కనికరం లేదు, కఠినత్వం వచ్చేసింది, దయా జాలి లేదు, క్రూరత్వం వచ్చేసింది, ఆలోచన లేదు, మూర్ఖత్వం వచ్చేసింది. మరి మీ జీవితాలు చీకటిలో కాకపోతే వెలుగులో నడిపిస్తాడా? మీ జీవితము చీకటిమయం కాకపోతే వెలుగులోకి వస్తాయా? ప్రియ సహోదరులారా, ఆలోచించుకొని మీరు ఆలోచించుకొని అడుగులు ముందుకు వేసి, ప్రభా నిజమే నిజమే తండ్రి అని పశ్చాత్తాపంతో పాపినని ఒప్పుకొని ఆయన పాదాల దగ్గర కన్నీరు విడిచినప్పుడు నీ గృహములో, నీ కుటుంబంలో, నీలో, నీ పరిసర ప్రాంతాలలో, నీ ఉంటున్న ప్రాంతాలలో, నీ ఉంటున్న పల్లె పట్టణాలలో దేవుడు అద్భుత కార్యాలు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ స్వరూపుడ, వందనములు. ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. నిజమే తండ్రి, ఏ మనుషుల నుంచి అయితే పశ్చాత్తాపంతో కార్చిన కన్నీరు నన్ను విడుస్తారో వాడు పూర్తిగా క్షమించబడతారని, పూర్తిగా ఆశీర్వదించబడతారని ఇటుకి యొక్క జీవితం ద్వారా మాకు నేర్పిన పాఠాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకున్నట్లుగా తండ్రి నాన్న ప్రతి ఒక్కరూ కూడా అట్టి రీతిగా జీవించే ధన్యత కలుగజేస్తామని సర్వాధికారాన్ని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుకే మరొకసారి ప్రభు నామమున వందనాలు. యథావిధిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాక్యాలు లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.